Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో sixth March two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం niftyfifty యొక్క హై వచ్చేసి twenty two thousand five hundred వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే twenty two thousand two hundred వరకు లో సేల్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు sixth March two thousand twenty four నాడు నిఫ్టీ ఫిఫ్టీని బేస్ చేసుకొని ఈక్విటీ మార్కెట్లో ట్రేడ్ చేసినా సరే లేదా ఆప్షన్ ట్రేడింగ్ చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty two thousand five hundred, లో వచ్చేసి twenty two thousand two hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే niftyfifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక banknifty. banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి forty seven thousand nine hundred వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే forty seven thousand two hundred వరకు లో సేల్ రావడానికి స్కోప్ ఉంది, forty seven thousand two hundred. కాబట్టి మీరు sixth March two thousand twenty four నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి forty seven thousand nine hundred, లో వచ్చేసి forty seven thousand two hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి ట్వంటీ వన్ థౌసండ్ వరకు హై అయితే వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే ట్వంటీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వరకు లో సేల్ రావడానికి స్కోప్ ఉంది, ట్వంటీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. కాబట్టి మీరు sixth March two thousand twenty four నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి ట్వంటీ వన్ థౌజండ్, లో వచ్చేసి ట్వంటీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా sixth March two thousand twenty four నాడు ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకు ఉన్న డేటా ప్రకారం niftyfifty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ ద్వారా ఓపెన్ కావాలి, లేదా నార్మల్ గ్యాప్ అప్, లేదా హెవీ గ్యాప్ డౌన్, లేదా normal gap down. Heavy gap up ద్వారా మార్కెట్ ఓపెన్ అయితే నైన్ థర్టీ వరకు సీ ట్రెండ్లో కొనసాగి దాని తర్వాత మెల్లమెల్లగా సైడ్ వేస్తూ వస్తూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్గా గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే నైన్ ఫార్టీ ఫైవ్ వరకు సిఈ ట్రెండ్లో కొనసాగి దాని తర్వాత మెల్లగా అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు వన్ తర్వాత ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ డౌన్ అయితే మీకు నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు వన్ థర్టీ లేదా టూ థర్టీ తర్వాత మళ్ళీ ఫాల్ కావడానికి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే కనుక మీకు nine thirty nine forty five వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత కొద్ది వరకు అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మళ్ళీ ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక మనకు సిక్స్త్ మార్చ్ రోజు బేస్ ట్రెండ్ కొనసాగడానికి ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. నేను బేస్ ట్రెండ్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు ఆప్షన్ ట్రేడ్లో భాగంగా పీఎన్టీ తీసుకుంటే నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైనింగ్ స్టాప్లో వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది.
సో నేను ఇచ్చిన ఈ డైరెక్షన్ బేస్ చేసుకుని ట్రేడ్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్స్ అయితే వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.